శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సరిత్రము ముప్పది ఎనిమిదవ అధ్యాయము ఆరవ రోజు పారాయణము మంగళవారం బాబా వంటపాత్ర దేవాలయమును గౌరవించకుంటుట కాల లేదా మిశ్రమము మజ్జిగ గత అధ్యాయములో బాబాగారి చావడి ఉత్సవమును వర్ణించిది ఈ అధ్యాయములో మనం బాబా వంటపాత్ర మొదలగు వారిని చదివేదాం తొలి పలుకు ఓ సద్గురు సాయి నీ ఓ పావన మూర్తివి ప్రపంచమంతటికి సంతోషమును ప్రసాదించితివి భక్తులకు మేలు కలుగు చేసేటివి నీ పాదమును ఆశ్రయించిన వారి బాధలను తొలగించేతివి నిన్ను శరణజుచ్చిన వారిని ఉదార స్వభావుడు ఒకటిచే వారిని పోషించి రక్షించెదవు నీ భక్తుల కోరికలు నెరవేర్చుటకు వారికి మేలు చేయుట కొరకు నీవు అవతరించెదవు పవిత్రాత్మయను ద్రవసారమును బ్రహ్మమునుడి అచ్చులో పోయగా దాని నుండి యోగులలో అలంకారముకు సాయి వెడలను ఈ సాయి ఆత్మారాముడే స్వచ్ఛమైన దైవకానందమునకు వారు పుట్టినిల్లు జీవితేచ్ఛలనియు పొందినవారై వారు భక్తులను నిష్కాములను చేసి విముక్తుల చేసిరే బాబా వంటపాత్ర యుగయుగములకు శాస్త్రములు వేర్వేరు సాధనములను ఏర్పాటు చేసి ఉన్నవి కృతయుగములో తపస్సు త్రేతాయుగములో జ్ఞానము ద్వాపరయుగములో యజ్ఞము కలియుగములో దానము చేయవలనని శాస్త్రములు ఘోషించుచున్నవి దానములన్నిటిలో అన్నదానమే శ్రేష్టమైనది మధ్యాహ్నము పన్నెండు గంటలకు భోజనము దొరకనిచో మనము చాలా బాధపడదేము అట్టి పరిస్థితులలో ఇతర జీవులు కూడా అట్లే బాధపడును ఈ విషయము తెలిసి ఎవరైతే బీదలకు ఆకలితో నున్నవారికి భోజనము పెట్టెదరో వారే దాతలు తైత్రేయోపనిషత్తు ఇట్లు చెప్పుచున్నది ఆహారమే స్వరూపము ఆహారము నుండియే సమస్త జీవులు ఉద్భవించినవి చచ్చిన పిమ్మటనవి తిరిగి ఆహారములో ప్రవేశించును మిట్ట మధ్యాహ్నం మన ఇంటికెవరైనా అతిథి వచ్చినచో వారిని ఆహ్వానించి భోజనము పెట్టుట మన విధి ఇతర దానములు అనగా ధనము బట్టలు మొదలగొనవి ఇచ్చినప్పుడు కొంత విచక్షణ కావలను కానీ ఆహార విషయములో అట్టి ఆలోచన అనవసరము మన ఇంటికి మిట్ట మధ్యాహ్నం ఎవరు వచ్చినను వారికి మొట్టమొదట భోజనము పెట్టవలను కుంటి గ్రుడ్డి రోగిష్ఠులు వచ్చినచో వారికి మొట్టమొదట భోజనము పెట్టిన పిమ్మట ఆరోగ్యవంతులకు అటు పిమ్మట మన బంధువులకు పెట్టవలను మన బంధువులు మొదలుగు వారికి కంటే నిస్సహాయులైన అంగవికలు తదితరులకు పెట్టుట ఎంతో శ్రేయస్కరము అన్నదానము లేకున్నచో ఇతర దానములు ప్రకాశించవు ఎట్లన చంద్రుడు లేని నక్షత్రములవలే పతకములేని కంఠహారమువలే పెంచములేని కిరీటమువలే కమలములేని చెరువువలే భక్తి లేని లేని పుణ్యస్త్రీ వలె బొంగురు కంఠము గలవారి వలె ఉప్పు లేని వలె రుచింపవు అన్ని వ్యంజనముల కంటే పప్పుచారు ఎట్లు ఎక్కువ అట్లే అన్ని పుణ్యములలో ఎక్కువ బాబా ఆహారము ఎట్లు తయారు చేసి పంచిపెట్టుచుండునో చూచదము బాబా కొరకు చాలా తక్కువ భోజనము కావలసి ఉండెను అది కొన్ని ఇండ్ల నుండి భిక్షాటనము చేసి తెచ్చుకునేటి వారిని ఇదివరకే తెలుసుకుంటే ఏనాడైనా అందరికీ భోజనము పెట్టవలనని బాబా నిశ్చయించుకున్నచో మొదటి నుండి చివరి వరకు కావలసిన ఏర్పాట్లన్నీ వారే స్వయముగా చేసుకునేటివారు ఈ విషయమై వారు ఇతరులపై ఆధారపడలేదు ఎవరికి బాధ కలుగు చేయలేదు మొట్టమొదట బజారుకు వెళ్లి ధాన్యము పిండి మసాలా దినుసులు మొదలగొనవి అన్నీ నగదు కొనడివారు వారే విసురుచుండెడివారు మసీదు ముందున్న ఖాళీ స్థలములో మధ్యను పొయ్యి పెట్టి దానిపై పెద్ద వంట పాత్రలో కొలత ప్రకారము నీళ్లు పోసిపెట్టారు వారి వద్ద వంట పాత్రలు రెండు గలవు ఒకటి పెద్దది వంద మందికి సరిపోవున్నది రెండవది చిన్నది యాభై మందికి మాత్రము సరిపోవున్నది ఒక్కొక్కప్పుడు చక్కెర పొంగలి వండేవారు మరొకప్పుడు మాంసపు గులాబు వండిడేవారు పప్పు పప్పుచారు ఉడుకునప్పుడు గోధుమ పిండి బిళ్ళలు అందులోనికి వదిలేవారు మసాలా వస్తువులను చక్కగా నూరి వంట పాత్రలో వేసేవారు పదార్థములు చాలా రుచిగా ఉండుటకు ఎంత శ్రమ తీసుకుని వెళ్ళనో అంత శ్రమను పడుచుండేవారు అప్పుడప్పుడు అంబలి వండిడేవారు అనగా జొన్నపిండిని నీళ్లలో ఉడకబెట్టి దానిని మజ్జిగలో కలుపుచుండేవారు భోజన పదార్థములతో ఆ అంబలని కూడా అందరికీ కొంచెము కొంచెముగా పెట్టేటివారు అన్నము సరిగా ఉడికినదో లేదో అని పరీక్షించుటకు బాబా తన కఫనీని పైకెత్తి చేతిని నిర్భయముగా మరుగుచున్న బేగిసాలో పెట్టి కలుపుచుండవారు వారి ముఖమునందు కాలునట్లు చేయులునట్లుగాని కనిపించడిది కాదు వంట పూర్తి కాగానే బాబా ఆ పాత్రలను మసీదులోనికి తెచ్చి మౌల్యూచే ఆరగింపు పెట్టించేవారు మొట్టమొదట కొంత మహల్సాపతికి తాత్యాకు ప్రసాదముగా పంపించిన పిమ్మట మిగతా దానిని బేదవాండ్రకు దిక్కులేని వారికి సంతృప్తిగా పెట్టుచుండేది బాబా స్వయముగా తన చేతులతో తయారు చేసి స్వయముగా వడ్డించగా భోజనము చేసిన వారు నిజముగా ఎంతో పుణ్యాత్ములు అదృష్టవంతులై ఉండవలను బాబా తన భక్తులందరికీ శాఖాహారము మాంసాహారము ఒకే రీతిగా పెట్టుచుండినాయని ఎవరికైనా సందేహము కలగవచ్చును దీనికి జవాబు సులభము సామాన్యమైనది ఎవరు మాంసాహారులో అట్టివారికే ఆ వంట పాత్రలోనిది పెట్టివారు మాంసాహారులు కానివారిని ఆ పాత్రను కూడా ముట్టనీయలేదు వారి మనసులలో దీనిని తినటకు కోరిక కూడా కలుగునిచ్చిడివారు కారు గురువుగారు ఏదైనా ఇచ్చినప్పుడు దానిని తినవచ్చునా లేదా అని యోచించే శిష్యుడు నరకములకు పోవునను కలదు దీనిని శిష్యులు బాగా గ్రహించి నెరవేర్చుచుండిరో లేదో చూచుటకు బాబా ఒక్కొక్కప్పుడు పరీక్షించుచుండివారు దీనికొక ఉదాహరణము ఒక ఏకాదశి నాడు కేల్కరకు కొన్ని రూపాయలిచ్చి పోయి మాంసము కొని తెమ్మనను అతడు సనాతనాచార పరాయణుడుగు బ్రాహ్మణుడును ఆచారవంతుడును సద్గురువుకు ధనము ధాన్యము వస్త్రములు మొదలుగును ఇచ్చుట చాలదనియు కావలసినది అక్షరాల గురువు ఆజ్ఞను పాటించుటే అనియు గురువు ఆజ్ఞానుసారము నెరవేర్చటే అనియూ ఇదియే నిజమైన దక్షిణయనియు దీనివలనే గురువు సంతృష్టి చెందెదరనియూ అతనికి తెలియను కనుక దాదా కేల్కర్ దుస్తులు ధరించి బజారుకు బయలుదేరను కాని బాబా అతన్ని వెంటనే పిలిచి తానే స్వయముగా పోవలదనియూ ఇంకెవరినైనా పంపుమనెను అతడు పాండువను నౌకరును పంపెను వాడు బయలుదేరిట చూచి బాబా వాణిని కూడా వెనుకకు పిలిపించి ఆనాడు మాంసము వండుట మానుకునేది ఇంకొకసారి బాబా దాదా కేల్కర్ను పిలిచి పొయ్యి మీదున్న పులావు ఉడికినదో లేదో చూడమను కేల్కర్ దానిని పరీక్షించకయే సరిగానున్నదని జవాబిచ్చాను అప్పుడు బాబా నీవు కండ్లతో దానిని చూడలేదు నాలుగుతో రుచి చూడలేదు రుచిగానున్నదని ఎట్లు చెప్పితివి మూత తీసి చూడుము అనుచు బాబా అతని చేతిని పట్టుకుని మరుగుచున్న డేగిసాలో పెట్టాను ఇంకనూ ఇట్లా నేను నీ చేయి నీ ఆచారము ఒక పక్కకు పెట్టి తెడ్డుతో తీసి కొంచెము ప్లేటులో వేసి సరిగా ఉడికినది లేనిది తెలుసుకును తల్లి మనస్సును నిజమైన ప్రేమ జరించినప్పుడు ఆమె తన బిడ్డను గిల్లి ఆ బిడ్డ ఏడ్చునప్పుడు దానిని కౌగలించి ముద్దు పెట్టుకును అట్లే బాబా కూడా కన్న తల్లివలే దాదా కేల్కరను ఈ విధముగా గిల్లెను నిజముగా ఏ యోగి కాని గురువు కాని తన శిష్యునకు నిషిద్ధాహారము తిని చెడిపొమ్మని చెప్పడు ఈ విధముగా బాబా పులావు ఉండుట పంతొమ్మిది వందల పదవ సంవత్సరం వరకు జరుగుచుండెది పూర్వము చెప్పిన రీతిగా దాసగను బాబా కీర్తిని తన హరికథల ద్వారా బొంబాయి రాష్ట్రములో వెల్లడి చేశాను ఆ ప్రాంతము నుండి ప్రజలు తండోపతండములుగా సిరిడీకి వచ్చుచుండెరి కొలది దినములలో సిరిడీ యొక్క పుణ్యక్షేత్రమాయను భక్తులనేక రకముల ఆహారములను బాబాకు నైవేద్యము పెట్టుచుండెరి వారు తెచ్చిన పదార్థములు ఫకీరులు బీదలు తినగా ఇంకనూ మిగులుచుండెను నైవేద్యము ఎట్లు పంచిపెట్టెడివారో చెప్పుటకు ముందు బాబాకు సిరిడీలోని దేవాలయములందునూ అందుండు దేవతలయందునూ గల గౌరవమును చాటడి నానాసాహెబ్ చాందోర్కర్ కథ తెలుసుకుందము నానాసాహెబు దేవాలయమును అగౌరవించుట ఎవరికి తోచినట్లు వారు ఆలోచించి ఊహించి బాబా బ్రాహ్మణుడని కొందరు మహమ్మదీయుడని మరికొందరు చెప్పుచుండేది నిజముగా బాబా ఏ జాతికి చెందినవారు కారు వారెప్పుడు పుట్టిరో ఏ జాతి ఎందుకు పుట్టిరో వారి తల్లిదండ్రులెవరో ఎవరికీ తెలియదు కనుక వారు బ్రాహ్మణుడను గాని మహమ్మదీయుడను గాని ఎట్లు కాగలరు వారు మహమ్మదీయులైనచో మసీదులో ఎప్పుడు దున్నినట్లు మండనెత్తురు ఆ చోట తులసి బృందావన మెట్లు నుండును శంఖముతటకు ఎట్లు ఉప్పుగుందురు గంటలను మ్రోయించుటకు ఎట్లు సమ్మతింతురు సంగీత వాద్యములు ఎటులు వాయించునిత్తురు హిందువుల మత ప్రకారము షోడశోపచార పూజలు జరుగునిత్తురు వారు మహమ్మదీయులైనచో వారి చెవులకు కుట్లు ఎట్లుండును గ్రామములోని హిందూ దేవాలయములన్నిటినీ ఏల మరమ్మత్తు చేయించిరి బాబా హిందూ దేవాలయములను దేవతలను ఏమాత్రం అగౌరవించినను ఊరుకునేవారు కారు ఒకనాడు నానాసాహెబ్ చాందోర్కర్ తన బినీ బినీవాల్యాతో సిరడీకి వచ్చాను బాబా వద్ద కూర్చొని మాట్లాడుచుండగా నానా మీద బాబా హఠాత్తుగా కోపగించి నా సహవాసము ఇన్నాళ్లు చేసేయుట్లే చేసేటివి అనేను సాహెబు మొదట దీనిని గ్రహించలేకపోయాను కనుక అదేమిటో వివరించవలసినదిగా ప్రార్థించాను కోపర్గాం నుండి షిరిడీకి ఎట్లు వచ్చితివని బాబా అతని అడిగాను నానాసాహెబ్ వెంటనే తన తప్పు గ్రహించాను సాధారణముగా సిరిడీకి నానా నానాసాహెబ్ కోపర్గాములో దిగి దత్త దర్శనము చేసుకునేటివాడు కాని ఈసారి తన బంధువు దత్తభక్తుడైనప్పటికీ అతనిని కూడా వెళ్లనీయక ఆలస్యమైపోవునని చెప్పుచూ తిన్నగా షిరిడీకి చేర్చాను ఇదంతయూ బాబాకు తెలియజేయచ్చు తాను గోదావరిలో స్నానము చేయనప్పుడు ఒక ముళ్ళు పాదములో గుచ్చుకొని తనను చాలా బాధ చెప్పాను బాబా అది కొంతవరకు ప్రాయశ్చిత్తమే అనుచు ఇక మీదట జాగ్రత్త అని హెచ్చరించాను కాల ఇక నైవేద్య మెటులు పంచిపెట్టేవారు హారది పిమ్మట భక్తులందరికీ ఊదీతో తమ ఆశీర్వాదములు ఇచ్చి పంపివేసిన పిమ్మట బాబా మసీదులోనికి పోయి నింబారు వైపు వీపు పెట్టి కూర్చును కుడివైపు ఎడమవైపు భక్తులు పంక్తులలో కూర్చునుచుండిరి నైవేద్యము తెచ్చిన భక్తులు పళ్ళెములను మసీదులో పెట్టి బాబా ఆశీర్వాదములకై ఊదీకై కనిపెట్టుకుని బయట నిలుచుచుండిరి అన్ని రకములు ప్రసాదములు బాబాకు వచ్చుచుండెడివి పూరీలు మండిగలు బొబ్బట్లు బాసుంది సాంజా పరమాన్నము మొదలగునవన్నీ ఒకే పాత్రలో వేసి బాబా ముందుంచువారు బాబా దీనిని దైవమునకు అర్పించి పావలమర్చుచుండెను అందులో కొంత భాగము బయట కనిపెట్టుకుని ఉన్న వారికి పంచి తక్కినది బాబాకు అటు ఇటు రెండు వరసలలో భక్తులు సంతృప్తిగా తినిచుండేది శ్యామ నానా నిమోన్ నిమోన్కర్ వడ్డించువారు వచ్చిన వారి సౌకర్యములను వీరు చూచువారు వారు ఆ పనిని అతి జాగ్రత్తగాను ఇష్టముగాను చేచుండెరి తిన్నట్టి ప్రతి రేణువు కూడా తృప్తియు సత్తువయు కలుగు చేయుచుండెను అది అట్టి రుచి ప్రేమ శక్తి కలిగిన ఆహారము అది సదా శుభ్రమైనది పవిత్రమైనది ఒక గిన్నెడు మజ్జిగ ఒకనాడు హేమాట్ పంతు మసీదులో అందరితో కడుపు నిండా తినను అట్టి సమయమున బాబా అతనికి ఒక గిన్నెడు మజ్జిగ త్రాగుమని ఇచ్చాను అది తెల్లగా చూచుటకు ఇంపుగా నుండెను కాని అతని కడుపులో ఖాళీ లేనట్లుండెను కొంచెము పీల్చగా అది మిక్కిలి రుచిగా నుండెను అతని గుంజాటనము కనిపెట్టి బాబా అతనితో ఇట్లనెను త్రాగు నీకు ఇక మీదట అవకాశము దొరకదు అతడు వెంటనే త్రాగాను బాబా పలుకులు సత్యమయ్యాను ఏలన త్వరలో బాబా సమాధి చెందిరి పాఠకులారా హేమట్ పంతుకు మనము నిజముగా నమస్కరించవలను అతడు గిన్నెడు మజ్జిగను ప్రసాదముగా త్రాగాను కానీ మనకు కావలసినంత అమృతమును బాబా లీల రూపముగా నిచ్చాను మనం ఈ అమృతమును గిన్నెలతో తాగి సంతుష్టి చెంది ఆనందించిదముగా శ్రీ సాయినాథాయ నమః ముప్పది ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథ అర్పణమస్తు శుభం